ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Telangana employees gazetted officers, teachers, workers and pensioners Hyderabad. So వీరు 25వ తారీఖు 6వ నెల 2024 అంటే ఇటీవల వీరు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ముఖ్యంగా చర్చించినటువంటి అంశాలేంటో ఒకసారి మనం చూద్దాం. ముఖ్యంగా ఈ సమావేశంలో దాదాపు 40 సంఘాలు పాల్గొన్నాయి. సో 40 సంఘాలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ సంఘాల అధ్యక్షులు మాట్లాడుతూ ఈ సంఘాలతో పాటు తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీలో భాగస్వాములు కావడానికి మిగతా సంఘాలను కూడా ఆహ్వానించాలని చెప్పేసి వారు సూచించారు. ఈ సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలు చర్చించి ఈ క్రింది తీర్మానాలు అయితే చేయడం జరిగింది. అలాగే వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆమోదించడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి అంశాలంటే ఒకసారి మనం చూద్దాం. అయితే ఈ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించి నెక్స్ట్ తదుపరి సమావేశంలో కార్యాచరణ ప్రకటిస్తానని కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. ఒకసారి ఇదేంటో చూద్దాం. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఉద్యోగుల చందాతో కూడినటువంటి ఈహెచ్ఎస్ అమలు చేయాలి. బకాయి పడ్డ కరువు భత్యాలను వెంటనే విడుదల చేయాలి. 4 ఉన్నాయి మొత్తం, అవన్నీ వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల పెండింగ్ ప్రమోషన్లను ఇప్పించాలి. 2018 నుండి రాష్ట్రంలో ఉద్యోగ బదిలీలు జరగలేదు కనుక ఉద్యోగ బదిలీలు చేపట్టాలి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన బదిలీలు వెనుకకు పంపిన తర్వాతనే జరగాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే గచ్చిబౌలిలో టీఎన్జిఓ రెండో ఫేజ్లో 101 ఎకరాల స్థలాన్ని సొసైటీకి యాజమాన్య హక్కులు కల్పించాలని చెప్పేసి అన్నారు. అలాగే ఇంకేదో సంథింగ్ రంగారెడ్డి జిల్లాలోని శేరిలింగంపల్లి మండలంలో సర్వే నెంబర్ 36, 37 సంబంధించినటువంటి ల్యాండ్ గురించి సంథింగ్ ఏదో జీవో రావడం జరిగింది, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. ఉద్యోగ పెన్షన్లకు ఆదాయ పన్ను పరిమితిని పెంచేటట్లు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే వీరు కోరడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా సచివాలయ హెచ్ఓడీలకు 12.5% కోటా అమలు చేసి ఉద్యోగాలను పంపాలి. ఇంకా అలాగనే చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 317 జీవో చాలా కీలకమైనటువంటి అంశం. దీనిలోని లోపాలను సవరించి అలా పిఓ 2018తో భవిష్యత్తు ఉద్యోగ నియామకాలకు వర్తించినట్టు చర్యలు తీసుకోవాలి. పాత ఉద్యోగులకు పాత సీనియారిటీ కొనసాగించాలి. మెరుగైనటువంటి ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి వీరు కోరడం జరుగుతూ ఉంది. నూతన జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో నూతన క్యాడర్ స్ట్రెంత్ను పాత జిల్లాలో ఉన్న విధంగానే అదనపు క్యాడర్ స్ట్రెంత్ను మంజూరు చేయాలి. రంగారెడ్డి కలెక్టర్ ఉద్యోగులకు పూర్వవిధంగా 24% హెచ్ఆర్ఏ ఇవ్వాలి. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలి. పాత పీఆర్సీలోని పెండింగ్ బిల్లులను చేసుకోవడానికి గడువు మార్చి 31, 2023 నాటికి పొడిగించి 31/3/2026 వరకు చేసుకోవడానికి ట్రెజరీ శాఖకు అనుమతి ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు చేయాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్స్ అనుమతిని 31/3/2024 నుండి 31/3/2026 వరకు పొడిగించాలి. రాష్ట్రంలో మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీలను ఏర్పాటు చేసి కార్యనియామకాలు చేపట్టాలి. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులను తిరిగి విధులకు తీసుకోకూడదు. తద్వారా ప్రమోషన్లు రాక ఉద్యోగులు ఇబ్బంది కలుగుతూ ఉంది కాబట్టి రీ అపాయింట్మెంట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ సర్వీసును నిలిపివేయాలి. ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేస్తూ అక్రమ ఆస్తుల పేరిట అక్రమ కేసుల నమోదు వలన తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. కాబట్టి అది ఒకటి చూడాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం రెగ్యులర్ చేయాలి. ఇది ఈ విధంగా దాదాపు ఒక 20 నుంచి 25 అంశాలు అయితే వీళ్ళు పేర్కొనడం జరిగింది. దీనికి గాను దాదాపు ఇక్కడ ఉన్నటువంటి చూసినట్లయితే అన్ని సంఘాల వాళ్ళు ఒక 40 సంఘాల వాళ్ళు అయితే ఇక్కడ సిగ్నేచర్స్ అయితే చేయడం జరిగింది. సో ఇది చాలా సంతోషమైన వార్త. ఇలాంటి సమావేశాలు మళ్ళీ మళ్ళీ జరిగితే ప్రభుత్వంపై ఎంతో కొంత ఒత్తిడి తీసుకొస్తే వీలైనంత వరకు ఉద్యోగుల సమస్యలు అయితే పరిష్కారం కావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది మన ఛానల్. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.